నమస్తే, PW NEWSకి స్వాగతం. నేను పరశురాం.
మిత్రులందరికీ నమస్కారాలు. గత ఎన్నికల సందర్భంలో ఆనాటి ప్రతిపక్ష నేత, నేటి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు పదే పదే ప్రచారంలో చెప్పడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో నగరాల్లో రెండు సెంట్ల వరకు మేము ఇళ్ల స్థలాలు ఇస్తాం, ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఏమంటే ఇవాళ ప్రభుత్వాన్ని ఇరవై ఆరు జిల్లాల్లో కూడా పేద వర్గాలను అందరూ కూడా సమీకరించి మేము ప్రభుత్వ దృష్టికి తీసుకొని పోతా ఉన్నాం. ఆ రకంగా వీళ్ళందరికీ కూడా ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇంటి స్థలాలు ఇవ్వడంతో పాటు ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ టిడ్కో ఇళ్ళు కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన నిర్మాణాలు ప్రారంభించాడు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వాటన్నిటి కూడా అటకెక్కించి ఏమాత్రం కూడా అవి ముందుకు పోలేదు. ఇవాళ మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేసి ఎవరైతే డిపాజిట్లు చెల్లించారో ఆ లబ్ధిదారులందరికీ కూడా ఇవ్వాలని చెప్పి మేము ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఇవాళ ప్రభుత్వం ఈరోజు ఏదైతే ప్రయారిటీగా పెట్టుకున్నారో ఆ ప్రయారిటీలో ఇళ్ల స్థలాలు, ఇంటి నిర్మాణాలు పూర్తి చేయాలి. ఖచ్చితంగా రాబోయే రెండేళ్ల కాలంలో వీటన్నిటి కూడా పూర్తి చేసి పేద వర్గాల చిరకాల వాంఛను వారి యొక్క దాన్ని నెరవేర్చాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇవాళ రేషన్ కార్డులు కూడా కావాలని కొంతమంది కోరుతా ఉన్నారు. ఎవరికైతే నిజంగా రేషన్ కార్డులు లేవో వాళ్ళ లిస్టు కూడా ఎన్యూమరేట్ చేయాలి, వారికి కూడా ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఇప్పటికే దాదాపు వన నూరు పట్టణాల్లో, మండల కేంద్రాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అన్ని చోట్ల కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తయిన తరువాత మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా కార్యాచరణ చేపట్టబోతా ఉన్నాం. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు, రెవెన్యూ మంత్రి గారు స్పందించాలి. ఇటీవలనే గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి గారితో కూడా నేను చర్చించడం జరిగింది. ఆయన కూడా చెప్పాడు, మేము ఇంటికి ఇచ్చే ఏదైతే ఆ నిధులు ఉన్నాయో దాన్ని పెంచబోతున్నామని కూడా చాలా స్పష్టంగా చెప్పాడు. ఇవాళ ఇరవై నాలుగో తేదీ నుంచి బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో మేము ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారిని కూడా మేము కోరుతా ఉన్నాం. ఈ బడ్జెట్లో ఖచ్చితంగా ఇంటి స్థలాలు కొను కొనుగోలు చేయడానికి, ఇంటి నిర్మాణానికి తగినన్ని నిధులు కేటాయించాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
అర్బన్
అందులో ఉన్నమాట వాస్తవమే, కానీ మనసుంటే మార్గం ఉంటుంది. కాబట్టి ఏమంటే గవర్నమెంట్ స్థలాలు ఇవన్నీ కూడా ఎప్పుడూ అయిపోయినాయి. కాబట్టి గవర్నమెంట్ ఎక్కడైనా ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా ప్రైవేట్ స్థలాలు కొనుగోలు చేయాలి. అందుకోసమే మీరు అన్నట్లుగా ప్రభుత్వాన్ని కోరేది ఏమంటే బడ్జెట్ ప్రవేశపెట్టే సందర్భంలో ఇంటి స్థలాలు కొనుగోలు చేయడానికి ఖచ్చితంగా ఇవ్వాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ముప్పై ఒక్క లక్షల మందికి ఇచ్చామని చెప్పారు. కానీ సెంటు సెంటున్నర కొన్ని చోట్ల ఇచ్చారు. కొన్ని చోట్ల అసలు వారు ఇచ్చిన స్థలాలు ఏమాత్రం కూడా ఇంటి నిర్మాణానికి ఉపయోగపడడం లేదు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరేది ఏమంటే అలాంటి వాటన్నిటి కూడా మార్పులు చేసి ఇవాళ నిజంగా పేదవాడికి పది కాలాల పాటు ఉపయోగపడే పద్ధతిలో, పేదవాడు కూడా సమాజంలో ఆత్మగౌరవంతో తలెత్తుకొని తిరిగే పద్ధతుల్లో వారికి ఇల్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అందుకోసం ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీగా, పేదల పార్టీగా ఈ అంశాన్ని పెద్ద ఎత్తున ప్రజల్లో తీసుకోవడానికే ఇది రాష్ట్ర వ్యాప్త కార్యక్రమంగా చేపట్టాం తప్ప ప్రత్యేకించి తాడిపత్రిలో ఈ కార్యక్రమం చేయడం లేదు. కాబట్టి ఏదో ఇక్కడ తాడిపత్రిలో ఉన్న అధికార పార్టీ నాయకులు కొద్దిగా అపార్థం చేసుకున్నట్లుంది. వాళ్ళు అపార్థం చేసుకోవాల్సిన పని లేదు. ఇది రాష్ట్ర వ్యాప్త కార్యక్రమము. రాష్ట్రంలో అన్ని చోట్ల పేదవాళ్ళందరికీ కూడా మేము సమీకరించి ఈ కార్యక్రమం చేపట్టాం తప్ప ఇక్కడున్న ఎమ్మెల్యే అమౌంట్ మనం ఓపెన్ చే చేయదలుచుకోలేదు. అట్లాంటి చేసే అట్లా పని పార్టీ కాదు మనది. తర్వాత ఎవరైనా అట్లాంటి చేస్తే కూడా వాళ్ళని దండిస్తాం, వాళ్ళని కంట్రోల్లో పెడదాం. ఇంకోటి కూడా మేము చెప్పదలుచుకున్నాం, దీంట్లో ఏదో మా పార్టీనే చేయాలనేది ఏం లేదు. ఏ అన్ని పార్టీలు కలిసి పేదవాడికి అండగా నిలబడాలని చెప్తాం.
అర్బన్ లిమిట్స్లో రెండు సెంట్లు ఇస్తామన్నారు, ప- పల్లెటూరులో మూడు సెంట్లు అన్నారు. లిమిట్స్ అబ పట్టణ పరిధిలో ఉన్న ప్రజలకు పల్లెటూరులో స్థలాలు కేటాయించే పరిస్థితి ఏర్పడింది. వాళ్ళ మీ డిమాండ్ అంటే రెండు సెంట్లు ఇస్తారా పల్లెటూరులో మూడు ఇస్తారా?
ఇలా ఇలా ఖచ్చితంగా పట్టణాల్లో ఉన్న వాళ్ళకి ఇవాళ పట్టణాల్లో గ్రా స్థలాలు లేవు కాబట్టి సమీపంలో ఉండే గ్రామీణ ప్రాంతాల్లోనే వాళ్ళు తీసుకుంటారు. ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతాల్లో అయితే గ్రామీణ ప్రాంత లబ్ధిదారులకు మూడు సెంట్లు ఇవ్వండి, పట్టణ ప్రాంత లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ రెండు సెంట్లు ఇవ్వండి.
కానీ గ్రామాల్లో మూడు సెంట్లు ఇవ్వాలనే నిబంధన ఉంది.
ఆ రకంగా ఇచ్చి ఇంటి నిర్మాణానికి మాత్రం ఖచ్చితంగా ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. ఎందుకు ఇంత గట్టిగా డిమాండ్ చేస్తున్నామంటే ఇవాళ మొత్తం అన్ని రకాల యొక్క వస్తువుల ధరలు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి కాబట్టి ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఐదు లక్షలు ఇస్తే తప్ప ఇంటి నిర్మాణం పూర్తి కాదు. దాన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈవెన్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా దాన్ని పెంచడానికి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం ఇద్దరు కూడా కూడబలుక్కొని ప్రతి ఇంటి నిర్మాణానికి కూడా ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తా ఉన్నాం. వాస్తవానికి రేపు అసెంబ్లీ సమావేశాలప్పుడు చలో అసెంబ్లీ కూడా కార్యక్రమం చేపట్టాలనుకున్నాం. కానీ ఇవాళ ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తున్న నేపథ్యంలో, ఎందుకంటే గవర్నమెంట్ వ్యతిరేకంగా లేదు, గవర్నమెంట్ కూడా మా దీన్ని వారు కూడా అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి గవర్నమెంట్తో మేము చర్చిస్తాం. మళ్ళీ ఇప్పుడు పోయిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, రెవెన్యూ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ గారిని, మన గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథిని కూడా కలిసి ఖచ్చితంగా పేదలందరికీ న్యాయం జరిగేంత వరకు కూడా వారికి మేము అండగా.